Welcome to D Y news.
ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజా సంక్షేమమే వారధిగా అధికారులు పనిచేయాలి. అధికారులు కరెంటు సమస్య రానికుండా చూడాలి. ఎమ్మెల్యే డాక్టర్ mynampally rohithrao స్థానిక మెదక్ మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శాఖల వారీగా అభివృద్ధి సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు మాట్లాడుతూ మండల సర్వసభ్య సమావేశం ద్వారా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని క్షేత్రస్థాయిలో లోటుపాట్లను సరిదిద్దుకుని అధికారులు ప్రజాప్రతినిధులు సమన్వయంతో ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరేవేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసి సమస్యలు సమన్వయంగా తెలుసుకోవటం జరుగుతుందని చెప్పారు. విద్యుత్ సమస్యలపై ప్రజాప్రతినిధులు లేవనెత్తే అంశాన్ని స్థానిక శాసనసభ్యులు పరిగణలోకి తీసుకుని అధికారులు సమన్వయపరుస్తూ కరెంటు సమస్యలపై స్పందించి అధికారులు పరిష్కార దిశగా కృషి చేయాలని, కరెంటు సమస్య రాకుండా చూడాలని, ప్రజల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయంగా అన్నారు. ప్రజలకు త్రాగునీరు అందించాలని, పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని తను అభివృద్ధి ప్రజల పక్షమే అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Raghu, M P P Jamuna Jayaram Reddy, vice M P P Margam Anjaneyulu, P S S C chairman Hanumanth Reddy, Sitaramayya, విద్యుత్ పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్, స్త్రీ శిశు సంక్షేమ సంబంధిత ఇతర శాఖల అధికారులు, వివిధ గ్రామాల ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
మన ఆఫీసులో బాగుంటేనే కదా మన గౌరవం, మనది కదా. కాబట్టి కొంచెం అది మీరు ప్లాన్ చేయండి.
మంచితనం మాకేం చూపిస్తాను.
అదే ఇప్పుడు మళ్ళా మీకు ఏమైనా కావాలంటే నేను కూడా సాయం చేస్తా, మీరు చేపియండి నాకు. అది కొంచెం మా సమస్యను పరిష్కరించండి. పని ఏముందండి, ఎన్నున్నాయి ఆఫీసులు, పేపర్ల మీద వందల వేల కోట్లు చూపిస్తారు, అట్లా కాదు కదా. కాబట్టి ఏంటంటే మనము పని చేయాలనేది మన ముఖ్య ఉద్దేశం. ఇప్పటి నుంచి అవుతుంది. నేను ఏ గారితో కూడా మాట్లాడతా,
ప్రభుత్వంలో కాలేదా సార్?
ఇప్పుడు ఇప్పుడు చేస్తా చేస్తాం లేదు తప్పకుండా.
మీ దృష్టికి మేము తీసుకొస్తాం.
అయితే ఒకటి చెప్పండి, మీకు సరిపడా టీచర్లు ఉన్నారా?
లేదు సార్, పరిస్థితి హై స్కూల్లో ముప్పై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ లేదు సార్. హై స్కూల్లో ముప్పై రెండు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ ఉండడం వల్ల ఎస్జీలు ఎక్కడైతే పిల్లలు లేక ఎస్జీటీ పోస్ట్ లేకుండా అక్కడ
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్ని తర్వాత చేసుకుందాం.
సరే సార్.
కానీ ఫస్ట్ ఏంటంటే మొట్టమొదటిగా పనులు ఏవి కూడా కాకుండా చూసుకోండి. మత్తు పదార్థాలను కూడా మరి ఏ విధంగా అయితే నిషేధించవచ్చో ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఎక్కడైతే రూట్ ఉందో, అంటే కన్స్యూమర్స్ కాకుండా ఎక్కడైతే రూట్ ఉందో ఆ రూట్ని కట్ చేయాలి మనం. ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఎందుకంటే యువకులకు కానీ ప్రజలకు కానీ వాళ్ళ
మనకి ఐదు వేల డెబ్బై రెండు మంది ఎలిజిబిలిటీ ఉన్నారు సార్. ఇప్పటికి ఈ ఐదు వందల డెబ్బై రెండు మంది ఎలిజిబిలిటీలో ఇప్పటికీ పదహారు వందల మందికి బిల్స్ ఇచ్చామండి. దాంట్లో పదిహేను పదిహేను వందల పదహారు మంది జీరో బిల్స్. ఈ రోజు నిన్నటి నిన్నటి రిపోర్ట్ ప్రకారంగా పదిహేను వందల పదహారు మందికి ఇచ్చాం సార్.
ఇప్పటి సహకరిస్తారు. కానీ మీరు ఒకటి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది, పవర్ కట్స్ అనేవి ఉండొద్దు. ఎందుకంటే అది రాంగ్ మెసేజ్ పోతా ఉంది. మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చేసుకోండి. ఇప్పుడు మాత్రం పవర్ కట్స్ అనేవి ఉండొద్దు. ప్రజలకు ఏ ఇబ్బంది కూడా కలగకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ గారికి నేను చెప్పినా చెప్పండి, ఈ ఇప్పటి సహకరిస్తారు. కానీ మీరు ఒకటి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది, పవర్ కట్స్ అనేవి ఉండొద్దు. ఎందుకంటే అది రాంగ్ మెసేజ్ పోతా ఉంది. మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చేసుకోండి. ఇప్పుడు మాత్రం పవర్ కట్స్ అనేవి ఉండొద్దు. ప్రజలకు ఏ ఇబ్బంది కూడా కలగకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ గారికి నేను చెప్పినా చెప్పండి, ఈ చేస్తారా మళ్ళీ?
చూసిండు వాళ్ళు. అక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్. తాగనీకి నీళ్ళు లేవు అక్కడ. తాగు మనకి ఏంటంటే వాళ్ళకు కొంచెం తాగటం నీళ్ళు ఇస్తే వాళ్ళకు అభివృద్ధి చెందుతుంది సార్. కనీసం వాళ్ళకు తిండి పెట్టకుండా కానీ కనీసం నీళ్ళని ఇవ్వాలన్న కోరిక సార్. నేను ఏం కూడా రిక్వెస్ట్ చేశాను.
Almost twenty five households ఉంటాయి.